కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినందుకు మా కొంపలు కూలుస్తున్నారని వికలాంగులైన నిరుపేద కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. బాధితుల వివరాల ప్రకారం రాజానగరం మండలం కొత్త తుంగపాడులో గత 60 ఏళ్లుగా నివసిస్తున్న వికలాంగుడైన దొడ్డ సత్యనారాయణ, రాయుడు అన్నవరం, పిరగని నాగరత్నంలు తమ కుటుంబ సభ్యులతో గత 60 సంవత్సరాల కాలంగా నివసిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో కొత్త తుంగపాడు గ్రామానికి కమ్యూనిటీ హాల్, కళ్యాణ మండప నిర్మాణానికి ప్రభుత్వం 50 లక్షల రూపాయలు మంజూరు చేసింది. ఇది పేదల కుటుంబాల పాలిట శాపంగా మారింది. పేదల ఇల్లు కూల్చి అయిన కమిటీ హాల్, కళ్యాణ మండపం కట్టాలని కొత్త తుంగపాడు పంచాయతీ పెద్దలు అనధికారికంగా తీర్మానించారు. అయితే గతంలో రాజమహేంద్రవరం ఎంపీగా పనిచేసిన ఎస్పీబీకే సత్యనారాయణ హయాంలో కమ్యూనిటీ హాల్ నిర్మించారు. ప్రస్తుతం అది ఉన్నప్పటికీ ముగ్గురు పేదల ఇల్లు కూల్చి కమ్యూనిటీ హాల్, కళ్యాణ మండపం కట్టేందుకు పంచాయతీ పెద్దలు నిర్ణయించారు.
గాజు మిషను ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, వెళ్ళిపోమని.
అడిగినట్టు చెప్పండి ఇలాగే.
నాకు ఏదన్నా దారి ఉపయోగపడుతున్నాడా?
పాత ఇది కొత్త తుంగపాడు ఇక్కడ బోర్డు ఉంది. అదే ఇంపార్టెంట్ అన్నాడు, నేను అడిగాను.
మా ఆయన పేరు కొండండి.
నాగరత్నం.
మా ఆయన పేరు కొండండి. ఇలాగ 60 సంవత్సరాలు బట్టి ఇల్లు గవర్నమెంట్దే అండి ఇది, కాదన్నాం. కాకపోతే పట్టా కాగితం గట్టా తెచ్చుకున్నాను, ఇంటి పన్ను కడుతున్నాను, అలాగే ఉంటున్నామండి. ఈ మధ్యలో ఒక 5 నెలలు 6 నెలలు బట్టి ఖాళీ చేసేయండి, ఇక్కడ ఏదో కట్టాలి, మీకు ఇల్లు తాళం ఇచ్చాం కదా అని అడుగుతున్నారండి. అంటే నేను అన్నానండి, ఇల్లు తాళం ఇచ్చారు, నేను కట్టుకుంటూ ఓపిక లేదండి. మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఒక అబ్బాయి ఉన్నాడు తాగుమోతాడు, మాకు ఏదైనా తెచ్చుకుంటాక చేస్తాక మేము కట్టబడలేదండి. ఒక డబ్బులు తెచ్చుకున్నారన్న నాకు కాళ్ళు జాయింట్ వదిలేసినాయండి. మన పండగ ముందే జబ్బు చేసిందండి, బోల్డు డబ్బులు అయినాయి. నాకు ఆధారం ఏమీ లేదండి. నాకు ఏమైనా కట్టించిస్తే కట్టించివ్వండి, లేకపోతే మరి నేను ఉండేదాకా నేను ఉన్నన్నాళ్ళు ఉంటాను, మా తర్వాత ఏదో చేసుకుందరు. కానీ నా దగ్గర కట్టి ఓపిక లేదండి. మీరు అందరూ గొడవలు పెడుతున్నారు, మరి ఏం చేస్తే బాగుంటుందో చెయ్యండి అని చెప్పానండి.
ఎవరు చెప్పారమ్మా మీరు?
ప్రెసిడెంట్ గారికి, ఊళ్ళో సంఘం వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ కౌరంపారు.
పంచాయతీ తీర్మానం అయిందా?
తీర్మానం ఏమైందండి, అనేసేసారు. సర్లేండి అని వచ్చేసాను అంతే అండి.
పంచాయతీ తీర్మానం ఏం లేదు.
ఇంకేమీ లేదండి, ఎవరో రాలేదు. పై వాళ్ళు వీళ్ళేనండి, మన ఊరు వాళ్ళే అందరూ.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేమండి ఉంటాయండి ఒక 60 సంవత్సరాలు. ఇంటి పన్ను కట్టుకుంటున్నామండి. పట్టకంతిని తెచ్చుకున్నాను, పట్టకంతి ఉంది.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు అమ్మా?
ఏం కోరుకుంటా లేదండి, ఇల్లు పడగొట్టేస్తానంటారు, అక్కడ కొత్త స్థలం ఇచ్చారు కట్టుకోమంటారు. నాకు ఓపిక లేదు కట్టుకుంటే ఓపిక. అందరికి ఇచ్చాం కదా, నీకు స్థలం ఇచ్చాను కదా, తీసేయాలి, తీస్తేనే కానీ కుదరదు, కుక్కుతో తీయించేస్తాం మీరు తీయకపోతేనే అంటున్నారండి. తర్వాత మరి ఏం చెప్తారో ఏటు అని ఒకటి అక్కడ అలాగేలా అంటే 50,000 ఇస్తా అన్నారు. 50,000కి నాకు ఇల్లు ఏమవుద్దండి? ఈ మధ్యలో నాకు ఒంట్లో బాగోపోతేనే 70,000 ఖర్చు చేసుకున్నాను నేను. సర్లేండి చూద్దారులేండి అని వచ్చేసానండి. అంతే అండి.
మరి ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఏం కోరుకుంటానండి, నాకు మరి ఇల్లు కొంత నేను ఉన్నానన్నా ఇల్లు ఉండేవాళ్ళు కదండి. పట్టకాని తెచ్చుకున్నాను నేను, పన్ను కడుతున్నాను.
పట్టా ఎవరి టైంలో ఇచ్చారమ్మా? ఏ ఎమ్మెల్యే గారు?
అప్పుడండి బ్రహ్మచారి గారు అండి, వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే. ఇప్పుడు రాజమండ్రి ఎవరమ్మైనా రావు గారు
జక్కంపూడి రామారావు
రామ్మోహన్ రావు గారి టైంలో.
అంటే ఆయన కూడా ఇప్పించలేదండి పట్టకాని. మన కన్నం గారు ఉన్నారు తుంగకోటలోను, ఆయన ఇదండి 2 సెంట్లు ఎంత అన్నారండి.
ఎన్ని సెంట్లమ్మా?
సెంట్లు కూడా తెలదు కానండి నాకు. ముందుసారి అలాగే గొడవ పెట్టారండి.
ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు?
ఇక్కడ ఏయో కడతారంటండి పడగొట్టేసి.
ఏ బిల్డింగ్ కడతారమ్మా?
ఏం బిల్డింగ్ కడతారండి వాళ్ళు, ఏమంటున్నారు గంటకో రకంగా అంటున్నారు.
ఏమన్నారు?
అది కంపెనీ వాళ్ళు కడతామంటున్నారండి. పడగొట్టేసి కంపెనీ వాళ్ళు కడతానంటున్నారండి.
సరే.
పేరు దొడ్డ సత్యనారాయణ.
దొడ్డ
సత్యనారాయణ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
56 సంవత్సరాలు బట్టి ఉంటున్నానండి.
ఇప్పుడు ఏమొచ్చింది కష్టం మీకు?
ఏమీ లేదండి, అతలు బొమ్మ అంటున్నారండి.
50 ఏళ్ళ నుంచి ఉన్నందుకు మరి
ఎవరు చెప్పారు మీకు?
అదే పెద్దలు కేకేసి నెల కొరువు దాకా గొరువు ఇచ్చాము వెళ్ళిపోండి అంటున్నారు.
ఎప్పటి వరకు ఇచ్చారు గడువు మీకు?
రేపు ఎల్లుండి దాకానండి, నెల కొరువు వచ్చేస్తుంది కదండి.
మరి మీరేమన్నారు?
నాకు ఏ దారి లేదురా బాబు, ఏ వెళ్ళలేను అన్నాను.
ఇప్పుడు మీరు వికలాంగులు,
ఇతలాగండి
వికలాంగ ఏ పని చేసుకోలేదు,
అసలు
మరి వికలాంగ పెన్షన్ వస్తుందండి.
పెన్షన్ వస్తుందండి.
అది ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు మీరు?
ఏం కోరుకుంటే నాకు ఏం తెలదండి.
ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఈ విషయంలో మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకేం తెలిసి ఇక్కడే ఉంటానని కోరుకుంటున్నానండి.
అలా కదండి, ఇక్కడ ఉండమన్నా ఇక్కడ
వాళ్ళు ఏమంటున్నారండి అసలు?
అసలు ఉండొద్దు తీసేయంటున్నారు.
తీసేసినందుకు ఏం చేస్తారంటారు?
అసలు ఏం చెప్పలేదండి.
ఇప్పుడు
ఏమన్నా వేరే చోట ఎక్కడన్నా మీకు ఆశ్రయం ఇస్తానంటున్నారా?
ఇల్లు కట్టిస్తాం, ఉపాధి
అలా ఏం అనలేదండి,
అలాంటి ఏమైనా చెప్తున్నారా?
కల్పిస్తాం అని చెప్పారా?
ఏం అనలేదు.
అంటే మీరు ఎలా బతుకుతారు?
ఎలా బతుకుతూ చెత్తమనండి.
ఎంతమంది ఆధారపడి ఉన్నారు దీని మీద?
మా ఆవిడ నేనునండి. పెళ్ళయిందో లేదంటే ఆడు నేను ముగ్గురు ఉన్నాం.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం కోరుకుంటున్నారు? బత్తుల బలరామకృష్ణ గారు
ఏ మరి తెలదండి.
ఆయన దాకా వెళ్ళలేదండి,
అలా కదండి ఎమ్మెల్యే గారు.
మరి నన్ను ఏదో మీరు దయచేసి ఇక్కడే ఉంటానండి బాబు, ఉండండి అని అడుగుతున్నానండి.
ఇక్కడ ఉంటానని.
ఆవిడ మాట్లాడుతూ మీ పేరు
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మాకు
దొడ్డ కాంతం అండి నా పేరు, దొడ్డ కాంతం.
ఏం కోరుకుంటున్నారమ్మా?
ఏం కోరుకుంటున్నాను, నా భర్త ఎక్కడికి వెళ్ళలేకుండా పరిస్థితులు ఉన్నాడండి. అలాగే ఎందుకు వేసుకుని అలా బతుకుతున్నాము. ఇక్కడ నుంచి పంపంటే ఎక్కడికైనా వెళ్ళి ఒక తాటాకు ఇలా వేసుకుని ఓపిక లేదండి మా దగ్గర, ఆవిడ దగ్గర. అది కాబట్టి ఎక్కడ వండుతారని కోరుకుంటున్నామండి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అందరినీ. మేము నాకు గుండె ఆపరేషన్ చేశారండి, కారు చేయ పడిపోయింది. నెలకు 5-6 వేల రూపాయల మందులు తెచ్చుకోవాలండి. ఎంత పింఛను వచ్చినా కానీ మాకు సరిపోతలేదండి. అలాగే బతుకుతున్నాం, ఒకటి తీసుకోకుండాను. మరి ఏం చేస్తారో అని కోరుకుంటున్నానండి. మరి
మీకు ఏదన్నా ఆశ్రయం ఇచ్చి గూడు ఏమైనా కల్పించాలని కోరుకుంటున్నారా ఎమ్మెల్యే గారు?
ఏంటి ఇక్కడ దాటితే ఏం చేయలేరండి.
ఇక్కడ దాటితే మేము ఏం చేయలేమండి, వెళ్ళలేమండి.
ఇక్కడ దాటితే ఎక్కడికి వెళ్ళలేమండి మేము. ఇక్కడ లేకపోతే ఎక్కడికి వెళ్ళలేమండి. వెళ్ళే పరిస్థితుల్లో ఎవడో లేరండి, పిల్లడు కూడా బాగోదండి.
నేను ఇక్కడి నుంచి కొద్దిగా ఏటకి వెళ్ళలేనండి.
వండితే ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ వండితే ఇక్కడ ఉంటామండి. లేకపోతే మా బతుకు ఇంకా ఇంకెర్థమేనండి.
లేకపోతే ఏమో
ఇంకా మేము ఇంకేమి
ఏమన్నా ఇక్కడ ఏమన్నా పదవి ఇస్తే బతుకుతాం, లేకపోతే ఏదైనా సాయం కావాలండి. ఇంకా
అలాగే మాకు మా ఊళ్ళో అందరూ అలాగే చెప్తున్నారండి. మేము ఎలా వండితే ఉంటాం, లేకపోతే ఏదన్నా తెచ్చుకుని.
ఆవిడకి కూడా
నా పిల్లవాడిని కానీ నా భర్తను కానీ ఏమి ఇబ్బంది పెట్టకూడదు కూడా అండి. మేము ఏదైనా తాగినా కానీ ఇంటి గురించే తాగేసారని కూడా అనుకోవచ్చండి అంతే. మరి నా భర్తకి ఎక్కడికి వెళ్ళలేడండి.
ఓకే
కాలు పోలి అండి, కాలు లేదండి. 30 పైసలు కానీ నుంచి ఇక్కడ ప్యాచ్ చేసి బతికాడండి అందరికైనా.
ఓకే.
ఎవరికి వ్యతిరేకం కాదండి. ఒకవేళ గవర్నమెంట్ రోడ్డుకి రోడ్డు కూడా పట్టుకున్నా అలవాటు లేదండి.
అందరికీ ఫేవర్ అయిన మనిషి అండి.
అవసరం ఉన్నవాడికి ఏదైనా గబిన.
రాయుడు అన్నారు అండి. నాకు ఐదుగురు అమ్మాయిలండి. నాకేమీ లేదండి. ఇక్కడ కొంచెం కప్పెట్టుకునండి, బోల్డు డబ్బులు వేసి ఏది వేసుకున్నామండి. వేసుకుంటే ఇప్పుడు మరి దీనికి ఎలాగా పెట్టారండి.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
మేము 25-26 సంవత్సరాలు అవుద్దండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఐదుగురు ఆడపిల్లలండి బాబు. ఆధారం లేదండి. భూములు ఇచ్చారు అందరికీ, అన్ని ఇచ్చారు. నాకు ఏ దారి చూపెట్టలేదండి.
ఏమంటున్నారు ఇక్కడ ప్రజెంట్?
తీసేయమంటున్నారండి. ఏయో కడతానంటున్నారండి.
ఏం కడతారంట?
ఏం పర్లమెంట్ వాళ్ళు ఏ కడతారంట.
మొన్న పవన్ కళ్యాణ్ గారికి వేసారు.
బలరామకృష్ణ గారుగా ఒకటేసామండి. ఓకేనండి. నాయ మీరు ఎలా చేస్తారో మీ దయండి.
మీకు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఉండాలండి అండి ఇక్కడ మాకు ఏ దారి లేదండి.
మీకు ఎక్కడైనా దారి చూపిస్తే వెళ్తారా?
దారి చూస్తే వేసుకుని దారి లేదండి. మనుషులు ఉన్నామండి. వెళ్తే తెచ్చుకుని తింటాం, లేకపోతే లేదండి.
వాళ్ళు ఏమంటున్నారండి వచ్చి?
ఏమంటున్నారంటే స్థలం ఇచ్చాము కదా, 1,00,000 రూపాయలు ఇప్పిస్తాం, తీసేయండి వెళ్ళిపోండి అంటున్నారండి. 2 సంవత్సరాలు ఉన్నాయండి ఇక్కడ. 6 పెరుగుతున్నామండి ఇక్కడ. మాకు ఏ దారి లేదండి బాబు.
మీ ఇంటి మీద ఆధారపడి ఆరుగురు ఉన్నారు.
మీరు ఏం పని చేసుకుంటారమ్మా?
6 ఉన్నామండి. పని ఏమి లేదండి. ఇంటికాడ వాళ్ళు పెడితే కొంచెం మెతుకులు తింటమేనండి. ఏం పని చేయలేనండి.
ఇంట్లో వాళ్ళు ఏం చేయరా పని? కూలి పనికి వెళ్తారు.
ఇంట్లో కూడా కూలి పనికి వెళ్తారండి మా అల్లుడు.
సరే చెప్పు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పాత్రికేయ సోదరులకు, గౌరవనీయులైన రాజానగరం ఎమ్మెల్యే గారికి, గ్రామ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా పాయింట్ 1 ఏంటంటే, నా పేరు యాళ్ళ మాసరయ్య, రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ జిల్లా మాజీ వైస్ ప్రెసిడెంట్, కొత్త తుంగపాడండి. ఈ గ్రామంలో సుమారుగా 50-60 సంవత్సరాల నుండి ఈ రోడ్ల పక్కనే ఈ గ్రామ కంటాల్లో చెరువు కొట్టిన వ్యాపారాలు, చిన్న చితగా వ్యాపారాలు, ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళందరికీ ఈ గ్రామ పెద్దలు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో 20 రోజుల కిందట ఒక మీటింగ్ వేసి, అనాథరైజ్డ్ మీటింగ్గా గ్రామ పెద్దల్లో మీటింగ్ వేసి వీళ్ళందరినీ కౌరు పంపించి 20 రోజులు అంటే నెలలోపు టైం ఇస్తున్నాం, రేపు 1వ తారీఖు వల్లగా మీరు అందరూ ఇవన్నీ ఖాళీ చేయాలి అని చెప్పినారట. చెప్పిన తర్వాత వీరు దేనికని అడిగితే, మేము ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది కదా, కమ్యూనిటీ హాల్ని పడగొట్టి అక్కడ మళ్ళీ కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ కడతాం, 50 లక్షల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి గ్రాంట్ వస్తుంది అని చెప్పారటండి. చెప్పిన విషయం ఇక్కడ బాధ్యులు నాతో వచ్చి చెప్పారు. ఇదేంటి 50 లక్షల గ్రాంట్ వస్తే ఏదో పక్కనే స్థలం ఊరి మీద పెద్దలందరూ వేసుకుని స్థలం కొని 50 లక్షలు పక్కన కట్టి ఘనంగా చేయాల్సిన విషయం ఏంటి? ఇదేమో R&B road, పక్కనేమో కాలువ, పిల్ల మురుగు కాలువ వెళ్ళేది, దాన్ని తీసుకుని అంతా పోసి ఈ కమ్యూనిటీ హాల్ కట్టింది ఎస్బీబీకే సత్యనారాయణరావు గారు మినిస్టర్గా ఉండగా బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు పొత్తులో ఇది కట్టారు. దాదాపు 16-17 సంవత్సరాలు అవుతుంది. కండమ్నేషన్ ఎలాగిస్తారు, అది ఎక్కడ ఎలా కడతారో ఏంటి పోకడ అని నేను ఆలోచించిన తర్వాత, ముఖ్యంగా ఇది పై ఎమ్మెల్యే గారికి కానీ, ఎంపీ గారికి కానీ, ఏ కూటమి ప్రభుత్వానికి కానీ, కనీసం ఏ రాజా గారికి కానీ ఎవరికైనా ఇది తెలిసి జరుగుతుందా అని నేను వాకప్ చేసిన యెడల ఎవరికీ తెలియదు. ఇది గ్రామంలోనూ ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ ఇక్కడ సర్పంచ్ వైసీపీ పార్టీ అతను ఇక్కడ సర్పంచ్గా ఉన్నాడు. ఈ కూటమితో అతను పొత్తు పెట్టుకుని ఇక్కడ ప్రజల్ని ఏ రకంగా బదనాం చేయాలి, ఇక్కడ ఈ కూటమి వాళ్ళని చిన్నపరచాలనేది అతను ఎత్తుగడ వేసి వీళ్ళలో అతను పాల్గొని వీళ్ళని బయటికి లాగి ఈ ప్రజలందరినీ గంగోలు పెట్టించి 20 రోజులు బట్టి వీళ్ళని అన్నహారాలకి మనస్ఫూర్తిగా తినే పరిస్థితి లేకుండా కలవ చేశాడు. కనుక ఇది పాయింట్ 2 ఏంటంటే ఇది ఊర చెరువు అండి. ఊర చెరువు గర్భంలో గుళ్ళు కట్టారు. రామాలయం, ఆంజనేయ స్వామి గుడి, సచివాలయం, పాత సచివాలయం, సాయిబాబా గుడి ఇవన్నీ ఉన్నాయి. ఇవి వీటికి లేని చట్టం పేదవాడు గూడేసుకుంటే ఎలా వచ్చింది? ఎక్కడ నీళ్లు వంతెళ్ళే దారిలో శివాలయం కట్టారు. అక్కడ ఇదే పెద్దలు కట్టారు. వంత వెళ్తానికి అడ్డుగా కట్టినప్పుడు కొన్ని వీధులు మునిగిపోతున్నాయి. దానికి లేని చట్టం నోరుంది కదా అని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించి పేదలనండి, ఒక వికలాంగుడు, ఒక ఎస్టీ, ఒక బాగా అక్కడ రాయుడు అన్నారం గారి పరిస్థితి అంటే భర్త చనిపోయి ఆడపిల్లలతో ఉండి వాళ్ళని వర్ణించడం కూడా దయనీయ పరిస్థితి, కళ్ళంబడి నీళ్ళు వచ్చే పరిస్థితి. ఏంటి ఈ పోకడ అనేది ఆలోచిస్తే పైవారికి ఎవరికి కూడా తెలియదు. ఈ గ్రామంలో ఉన్నటువంటి కూటమి పెద్దలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఈ గ్రామంలో కార్యకర్తల ఒక అతి పోకడ వల్ల జరుగుతుంది. ఖబర్దార్ కూటమి గ్రామ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నేను కాంగ్రెస్ తరపునే హెచ్చరిస్తూ ఉన్నాను. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పట్టుకుని పరిపాలన చేయండి. ప్రజలు మీకు ఇచ్చారు ఈ రోజున మ్యాండేట్, దాన్ని సక్రమంగా వినియోగించుకోండి. లేని ఎడల కాంగ్రెస్ ప్రభుత్వం తరపున నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మా పవర్ ఏంటో చూపిస్తాం. ఏ ఒక్కరి ఇల్లు కాదు కదా, ఇటుకు బెడ్డ మీరు చేతనైతే కదిపి చూపించండి కాంగ్రెస్ ఏంటో. రాష్ట్ర కాంగ్రెస్ ని తుంగపాడు గడ్డ మీద నిలబెట్టకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు కాదని మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. నమస్కారం.